హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to Teluginti Shadruchulu. ఈరోజు మన ఛానల్లోని రెసిపీ కార్తీక మాసం స్పెషల్ బీరకాయ కొబ్బరి ఫ్రై. చాలామంది కార్తీక మాసంలో పూజలు చేసేవాళ్ళు ఉల్లి వెల్లుల్లి లేకుండా భోజనం చేస్తూ ఉంటారు. అలాంటి వాళ్ళు ఒకసారి ఈ ఫ్రైని ట్రై చేయండి, చాలా ఇష్టంగా తింటారు. ఎక్కువ ఆయిల్ స్పైసెస్ లేకుండా ఈ ఫ్రైని చాలా ఈజీగా చేసేయచ్చు. ఇప్పుడు దీన్ని ఎలా చేయాలో చూసేద్దాము. ఈ ఫ్రై కోసం ముందుగా స్టవ్ వెలిగించి ఒక పాన్ పెట్టుకోండి. టూ స్పూన్స్ ఆయిల్ని వేసుకుని వెల్లుల్లి లేకుండా ఇలా పోపు దినుసులు అన్నింటినీ వేసుకుని వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక ఎండుమిర్చి, ఒక పచ్చిమిర్చిని కూడా వేసుకోండి. ఈ ఫ్రై కోసం నేను పావు కిలో బీరకాయలను తీసుకున్నాను. వీటిని చెక్కు తీసి ముక్కలుగా కట్ చేసి ఈ తాలింపులో వేసుకుని వేయించుకోవాలి. ఇలా అన్నింటినీ వేసుకుని ఒకసారి అంతా బాగా మిక్స్ చేసి టూ మినిట్స్ బాగా ఫ్రై చేసుకోండి. ఇప్పుడు హాఫ్ టీ స్పూన్ పసుపు, హాఫ్ స్పూన్ సాల్ట్ కూడా వేసుకుని ఒకసారి అంతా బాగా మిక్స్ చేసుకోండి. సాల్ట్ ఈ ఫ్రైలోకి తక్కువగానే పడుతుంది, చూసుకుని వేసుకోండి. ఇప్పుడు దీన్ని మూత పెట్టి ఫైవ్ మినిట్స్ మీడియం ఫ్లేమ్లో మగ్గించుకోవాలి. ఈలోపు మనం కొబ్బరిని గ్రైండ్ చేసుకుందాము. దీనికోసం ఒక మిక్సీ జార్ తీసుకుని హాఫ్ కొబ్బరిని ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోండి. అలాగే హాఫ్ స్పూన్ జీరా, కొంచెం కొత్తిమీరని కూడా వేసుకుని వీటిని అన్నింటినీ ఇలా బరకగా గ్రైండ్ చేసుకోవాలి. ఈ కొబ్బరిని వేయడం వల్ల ఫ్రై చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు బీరకాయని ఒకసారి ఫ్రై చేసుకుని హాఫ్ స్పూన్ కారము, మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న కొబ్బరి పేస్ట్ని కూడా ఈ ఫ్రైలోకి వేసుకుని అంతా ఒకసారి మిక్స్ అయ్యేలా బాగా కలుపుకోవాలి. ఇలా ఫ్రైని అంతటిని టూ మినిట్స్ బాగా కలుపుకొని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని మూత పెట్టి త్రీ మినిట్స్ మగ్గించుకుందాము. బీరకాయలో ఎక్కువగా వాటర్ ఉండటం వల్ల చాలా త్వరగా మగ్గిపోతుంది. ఎక్కువగా ఆయిల్ వేయాల్సిన అవసరం కూడా ఉండదు. త్రీ మినిట్స్ వేయించుకున్న తర్వాత ఫ్రై రెడీ అయిపోయింది. చూసారుగా, చాలా ఈజీగా చేసేయచ్చు. మార్నింగ్ పిల్లలు స్కూల్కి వెళ్ళేటప్పుడు హడావిడి లేకుండా ఈ ఫ్రైని పదిహేను నిమిషాల్లో చేసి లంచ్ బాక్స్లో పెట్టచ్చు. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఒకసారి ట్రై చేయండి. మీకు ఈ రెసిపీ నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you all.